వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమకు చాలా మేలు జరిగే పరిస్థితి ఉంది, అది నా మానస పుత్రిక, దాంతో నూట ఒక్క టీఎంసీల నీళ్లు పూర్తిగా మనము రాయలసీమకు వాడుకోవచ్చని కల్లిబొల్లి మాటలు చెప్తూ అతని హయాంలో అతను ఆ ప్రాజెక్టును స్టార్ట్ చేసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తూ అతను ఆ ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఏడు వందల కోట్ల రూపాయల వర్కులు కూడా చేయలేక, దానికి సరైన డిపిఆర్ని పెట్టలేక, అట్లాగే ఏ ప్రాంతం అయితే అతను ఎంచుకున్నాడో ఆ వర్క్ చేయడానికి అక్కడంతా కూడా పీస్ మిల్ టైప్, అంటే అక్కడక్కడ కొంత వర్క్ ఏదైతే అతని చుట్టూరు ఉన్న సామంతరాజులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎంఆర్కేఆర్ మేడా రఘునాథ్ రెడ్డి, అట్లాగే ఢిల్లీకి చెందిన పిఎంసి కన్స్ట్రక్షన్స్, అట్లాగే ఈరోజు హైదరాబాదులో రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న రాఘవ కన్స్ట్రక్షన్స్ శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళకి మాత్రమే వర్కులు ఇచ్చి వాళ్ళతో ముందుగానే వచ్చిన ప్రతి బిల్లుకు పది పర్సెంట్ ఆయనకి ఇచ్చేటట్టుగా మాట్లాడుకొని ఏ ప్రాంతంలో అయితే మట్టి పని ఎక్కువగా ఉంటుందో, ఏ ప్రాంతంలో అయితే ఎక్కువ ఆదాయం వస్తుందో కాంట్రాక్టర్లకు, అలాంటి దగ్గర పనులు చేయించి పూర్తిగా తప్పుదారి పట్టించి ప్రజల సొమ్మును అప్పనంగా ఆ కాంట్రాక్టులు దోచిపెట్టి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వర్కుల్లో వెయ్యి కోట్ల లోపలనే వర్కులు చేయించి ఆ ప్రాజెక్టును ధ్వంసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఎర్రనోల శ్రీనివాస్ అనే ఒక తెలంగాణ వ్యక్తి, పూర్తిగా అతను టీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తి, ఈరోజు అతను చెప్తున్నాడు నా స్నేహితుడు కేటీఆర్, నా స్నేహితుడు కేసీఆర్ అని. మీ కేసీఆర్ కేటీఆర్ సం పార్టీకి సంబంధించిన ఎర్రనోల శ్రీనివాస్ అనే వ్యక్తి తెలంగాణ నుంచి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం కృష్ణా రివర్కి సంబంధించిన ట్రిబ్యునల్ ఏదైతే ఉందో దాని ఆదేశాలకు అనుగుణంగా లేక ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ లేని నేపథ్యంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించి ఈ ప్రాజెక్టుని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని ఆ రోజు ఆ ఎర్రనోల శ్రీనివాస్తో పిటిషన్ వేయించిందే టీఆర్ఎస్ ప్రభుత్వం. అదే మాట ఆ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారే ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. దాంట్లో ఎన్జిటిలో మేమే పిటిషన్ వేయించాము, దాని వర్క్స్ కూడా మేమే ఆపించాము. అట్లాగే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను, అక్కడెక్కడా కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకంలో ఒక్క చిన్న వర్క్ కూడా జరగట్లేదు, పూర్తిగా మేమే ఆపించామని అతను జబ్బలు దొరుస్తూ ఒక పెద్ద ప్రెస్ మీట్లో ఆ తెల తెలంగాణ భవన్లో మాట్లాడిన మాటలను మర్చిపోయి ఈరోజు అన్యం పుణ్యం తెలియని ప్రజల కోసం నిరంతరం పాటుపడి రాయలసీమ అభివృద్ధిని కాంక్షించి, అంతెందుకండి పులివెందుల జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి పుట్టిన ఊరి పులివెందలైతే ఆ పులివెందులకు రెండు వేల పదిహేడు జనవరిలో రెండు వేల పదిహేడు జనవరిలో గండికోట రిజర్వాయర్ నుంచి చిత్రావతి రిజర్వాయర్ వరకు, అట్లాగే అక్కడ పంట పొలాలకు నీళ్ళిచ్చిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదే దాంతోపాటు దానికి ముందర మీరొక్కసారి గమనించండి, తెలుగుగంగ పథకం ద్వారా రాయలసీమకు మొట్టమొదట నీళ్ళు ఇవ్వాలని ప్రయత్నం చేసి విజయం సాధించి తాగునీటి కోసం అట్లాగే వ్యవసాయం కోసం తెలుగుగంగ పథకం ద్వారా మొట్టమొదటిగా రాయలసీమ నిలిచింది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అప్పటి ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు గారు. ఇలా తెలుగుదేశం పార్టీ రాయలసీమ తాగునీటి అవసరాల కోసం కావచ్చు, అట్లాగే వ్యవసాయ అవసరాల కోసం కావచ్చు, నీటిపారుదల రంగంలో కావచ్చు, ఆ రోజు ఎంతగానో కృషి చేసి ఈరోజు జరుగుతున్న హంద్రినీవా ప్రాజెక్టు కానీ, లేదు గాలేరి సృజల స్రవంతి, గాలేరి నగరి సుజల స్రవంతి కానీ, అట్లాగే కేసీ కెనాల్ కానీ, మీరు ఏ ప్రాజెక్ట్ అయినా చూడండి రాయలసీమలో ప్రతి ప్రాజెక్టు కూడా తెలుగుదేశం హయాంలో అప్పటి అధ్యక్షులు అప్పటి ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారు ప్రారంభిస్తే దాన్ని కొంతకాలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞాన్ని సృష్టించి కేవలం కాలువలు ఎక్కడైతే మట్టి పని ఎక్కువగా ఉంటుందో, ఎక్కడైతే వాళ్ళ కాంట్రాక్టులకు డబ్బు వస్తుందో అలాంటి పనులు మాత్రమే చేసి వదిలేసిన నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ రంగంలో ఆ రోజు బడ్జెట్ పెట్టి కాంట్రాక్టులకు బిల్లులు చెల్లించి హంద్రినివా ప్రాజెక్టు కావచ్చు, అట్లాగే గాలేరి నగర్ కావచ్చు, అట్లాగే ఇప్పుడు వీళ్ళు చెబుతున్న ముచ్చుమర్రి కావచ్చు, అట్లాగే మిగతా ఈ గండికోట రిజర్వాయర్ నుంచి మైలవరం కావచ్చు, అట్లాగే పెన్నా రివర్కి వాటర్, ప్రతిదీ కూడా ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత్వంలోనే కనుసన్నల్లోనే జరిగిందనే మాట అందరూ ఒప్పుకునే మాట, అందరికీ వినిపించే మాట. కానీ అవేమీ పట్టించుకోకుండా కేవలం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోయాలని. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా జరగట్లే. నిన్న మొన్న ఒక రెండు రోజుల క్రితం ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో IT రంగంలో కావచ్చు, పారిశ్రామిక పారిశ్రామిక రంగంలో కావచ్చు, విదేశీ పెట్టుబడులు కానీ స్వదేశీ పెట్టుబడులు కానీ ఏ రాష్ట్రంలో అయినా అతి ఎక్కువగా వచ్చాయంటే అది కేవలం ఆంధ్రప్రదేశ్లోనే. మొత్తం వచ్చిన మొత్తం వచ్చిన ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్లో ఇరవై ఐదు శాతం ఒక ఆంధ్రప్రదేశ్కే వస్తున్నాయంటే ఒక్కసారి మన నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత, ఆయన పొటెన్షియల్ కావచ్చు, ఆయన కెపాసిటీ కావచ్చు, అట్లాగే మన యువనేత నారా లోకేష్ గారి గొప్పతనం కావచ్చు, ఆయన పరిగెడుతున్న విధానం కావచ్చు. ఈరోజు ఆయన కనీసం నాలుగు గంటలు కూడా, ఈరోజు నారా లోకేష్ గారు నాలుగు గంటలు కూడా నిద్ర లేకుండా రకరకాల దేశాలకు వెళ్తూ, రకరకాల పారిశ్రామికవేత్తలను కలుస్తూ, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ని కలుస్తూ, రకరకాలుగా ఆయన తెస్తున్న ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఈ రాష్ట్రానికి ఈరోజు ఇరవై ఐదు శాతం మనకు వస్తున్నాయంటే దాంట్లో ఎక్కువగా నారా లోకేష్ గారి కష్ట కష్టపడే తత్వం, అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆ పారిశ్రామిక వే- వేత్తల్లో కావచ్చు, అట్లాగే IT కంపెనీల్లో కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం కానీ ఇది మాత్రమే దోహదపడింది. కానీ జగన్ మీద కావచ్చు, లేదంటే వారి తండ్రి రాజశేఖర్ మీద కానీ పూర్తిగా ఎవరికీ నమ్మకం లేదు. అందుకనే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పూర్తిగా ఈ రాష్ట్రంలో ఒక్క IT పరిశ్రమ రాల, ఒక్క పారిశ్రామిక ర- రంగంలో ఒక్క పరిశ్రమ రాల. ఉన్నవా ఉన్న అమర్ రాజా బ్యాటరీస్ కావచ్చు, ఇట్లా రకరకాల కంపెనీలు ఈ రాష్ట్రం నుంచి తరలిపోయాయి. కనీసం వాళ్ళను మనుషులుగా కూడా చూడకుండా పూర్తిగా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి తన సైకోయిత్వాన్ని, తన తనకున్న ఒక ఒక రకమైన అసూయని, ఒక క్యాస్ట్ మీదో ఒక కులం మీదో నువ్వు చూపించే ఒక జలసీని పెట్టుకొని నువ్వు నువ్వు ప్రవర్తించిన తీరు ఆ ఐదు సంవత్సరాల్లో రకరకాలుగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్, ఒక క్యాస్ట్ మీదనే నువ్వు పెట్టిన కేసులు, అట్లాగే చాలామందిని జైలు పంపించడం, జైల్లో కొట్టించడం, దాన్ని వీడియో క్యాస్ వీడియోల రూపంలో నువ్వు నువ్వు చూడడం, ఇట్లా ఒకటి కాదు, నీ జుగుప్సాకరమైన ఆ ఆ పూర్తి ఐదు సంవత్సరాల ఆ పీరియడ్ని జనాలు ఎంత త్వరగా మర్చిపోతే అంత బాగుండని పరిస్థితుల్లో నువ్వు పరిపాలించి ఈరోజు ఇంత అభివృద్ధి జరుగుతున్న నారా చంద్రబాబు నాయుడు గారి హయాంని నువ్వు తప్పుపడుతున్నావు అంటే నిన్ను సైకో కాకుండా ఏమనాలో అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి తెలియజేస్తూ, ఏ మంచి జరగాలన్నా ఏ అభివృద్ధి జరగాలన్నా అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారితో సాధ్యం. అట్లాగే మన యువనేత నారా లోకేష్ గారు కూడా తన తనకున్న పట్టుదలతో, తనకున్న అనుభవంతో, తను తన చదివిన చదువుకు ఒక వన్నె తెచ్చే విధంగా ఈరోజు ఈ రాష్ట్రం కోసం పరిగెడుతూ విశాఖపట్నం కావచ్చు, అట్లాగే రాయలసీమ జోన్ కావచ్చు, అట్లాగే మధ్య ఆంధ్ర కావచ్చు, మూడు ప్రాంతాలను కూడా పారిశ్రామిక రంగంలో కానీ అట్లాగే వ్యవసాయ రంగంలో కానీ అద్భుతమైన లక్ష్యాలను పెట్టుకొని ముందుకు సాగుతున్న తరుణంలో ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది లోపల అద్భుతమైన ప్రగతి ఈ రాష్ట్రం సాధిస్తుందని మరొక్కసారి ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.